మన దేశంలో ప్రత్యా ప్రత్యామ్నాయ స్థిరాస్తి వ్యాపారం జోరుగా సాగుతుంది. అంటే ఏంటంటే ప్రత్యామ్నాయ స్థిరాస్తి వ్యాపారాలు అంటే డేటా సెంటర్లు, life sciences, holiday homes, senior housing, విద్యార్థి వసతి గృహాలు, ఆసుపత్రులు, వీటిని ప్రత్యామ్నాయ స్థిరాస్తి రంగాలుగా భావిస్తారన్నమాట. దేశంలో స్థిరాస్తి రంగానికి నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది మిలియన్ డాలర్ల పెట్టుబడులు రాగా అందులో అత్యధికంగా ఒక వెయ్యి తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది మిలియన్ డాలర్లు ఆఫీస్ విభాగంలోకి వచ్చాయి. రెండు వేల ఇరవై ఒకటి దేశీయ రియాలిటీలోకి నాలుగు వేల డెబ్బై తొమ్మిది మిలియన్ డాలర్ల పెట్టుబడులు వచ్చాయి. రెండు వేల ఇరవై రెండు వచ్చిన పెట్టుబడుల్లో ప్రత్యామ్నాయ రియల్టీ ఇన్వెస్ట్మెంట్స్ వాటా పద్దెనిమిది శాతంగా ఉంది. రెండు రెండు వేల పంతొమ్మిదితో పోలిస్తే ఇది నాలుగు రెట్లు ఎక్కువ. రెండు వేల పద్దెనిమిదిలో దేశీయ ప్రత్యామ్నాయ రియాలిటీలోకి ఇరవై మిలియన్ డాలర్ల పెట్టుబడులు రాగా రెండు వేల పంతొమ్మిదిలో నూట తొంభై ఆరు, రెండు వేల ఇరవైలో మూడు వందల యాభై తొమ్మిది, రెండు వేల ఇరవై ఒకటిలో నాలుగు వందల యాభై మూడు మిలియన్ డాలర్లు ఇన్వెస్ట్మెంట్ వచ్చాయి. గతేడాది రియాలిటీ రంగంలో వచ్చిన పెట్టుబడుల్లో నలభై ఒకటి శాతము కార్యాలయ విభాగంలోకి వచ్చాయి. రెండు వేల ఇరవై రెండులో పెద్ద డీల్స్ కారణంగా ఈ ఈ విభాగంలో యాభై పర్సెంట్ డెవలప్ అయింది. డేటా సెంటర్లో యాభై రెండు పర్సెంట్ పెట్టుబడి వాటా ఉంది. గత గత ఏడాది అంటే రెండు వేల ఇరవై రెండులో ప్రత్యామ్నాయ రియాలిటీలోకి ఆరు ఎనిమిది వందల అరవై ఏడు మిలియన్ డాలర్ల పెట్టుబడులు వచ్చాయి. అంత క్రితం ఏడాదిలో నాలుగు వందల యాభై మూడు మిలియన్ డాలర్లతో పోలిస్తే ఇది హండ్రెడ్ పర్సెంట్ వరకు సమానం. ఏటా ఈ విభాగము ఇరవై పర్సెంట్ వృద్ధి నమోదు చేస్తుంది. ఇప్పుడు మనం చూద్దాం ప్రత్యామ్నాయ స్థిరాస్తి విభాగంలోకి వచ్చిన పెట్టుబడుల్ని విభాగాల వారీగా మిలియన్ డాలర్లో చూద్దాం. రెండు వేల ఇరవై ఒకటిలో ఆఫీస్ విభాగానికి ఒక వెయ్యి మూడు వందల పద్దెనిమిది మిలియన్ డాలర్లు వస్తే, రిటైల్కి డెబ్బై ఏడు, ప్రత్యామ్నాయ రియాలిటీకి నాలుగు వందల యాభై మూడు, మిక్స్డ్ యూజ్కి నూట ఎనభై రెండు, గిడ్డంగులకి ఒక వెయ్యి నూట ముప్పై, నివాసాలకి తొమ్మిది వందల పంతొమ్మిది.
అదే రెండు వేల ఇరవై రెండులో ఆఫీస్ స్పేస్కి ఒక వెయ్యి తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది మిలియన్ డాలర్లు, రిటైల్కి నాలుగు వందల తొంభై రెండు, ప్రత్యామ్నాయ రియాలిటీకి ఎనిమిది వందల అరవై ఏడు, మిక్స్డ్ యూజ్కి నాలుగు వందల అరవై నాలుగు, గిడ్డంగులకి నాలుగు వందల ఇరవై రెండు, నివాసాలకి ఆరు వందల యాభై ఆరు మిలియన్ డాలర్లు వచ్చాయి.